అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇండిపెండెంట్ హౌస్ గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మనకు జీ ప్లస్ వన్లో మనకు ఉండడం జరిగింది. కింద ఒక డబుల్ బెడ్రూమ్, అదేవిధంగా పైన మనకు డబుల్ బెడ్రూమ్ అనేది ఉండడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉండడం జరిగిందన్నమాట. ఓకేనా? వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇల్లు ఇల్లు అయితే మనకు ఉండదండి. ఇక్కడ ర్యాంప్ చూడండి ఒకసారి, మొత్తం కూడాను ఈ కార్ పార్కింగ్ ర్యాంప్ విషయానికి వచ్చింది మనకు మొత్తం కూడాను గ్రానైట్తో మనకి ఇవ్వడం జరిగిందండి. ఇల్లంతా కూడా ఒకసారి మనం చూసేదానికైతే ట్రై చేద్దాం. ఇల్లంతా కూడా కార్ పార్కింగ్ కావచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి రెండు గేట్లు అనేవి ఇవ్వడం జరిగిందండి. ఒకటి కార్ కార్ పట్టేదానికి ఒక పెద్ద గేట్ అనేది ఇచ్చినారు. అదేవిధంగా మనుషులు పోయేదానికోసం ఒక చిన్న గేట్ కూడా మనకు సపరేట్గా పక్కనే ఇవ్వడం జరిగింది. మనం ఈ గేట్లు కావాలంటే మనకి ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అదేవిధంగా మనకి ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకి రిలీ వచ్చి వదులున్నారన్నమాట ఇక్కడ. ఓకేనా? ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ట్రై చేయండి. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడాను మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తాను అన్నమాట. ఓకేనా? ఈ ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉందో ఒకసారి చూద్దాం మనం ఇల్లంతా కూడాను. ఇంటి ముందు వచ్చేసి మనకు మొత్తం కూడాను మనకు సిమెంట్ రోడ్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మంచి కమర్షియల్ ఏరియా అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఏరియా వచ్చేసి మనకు మంచి ఎడ్యుకేషన్ ఏరియా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ పరంగా అయితే నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు అండి. ఈ ఏరియా విషయానికి వచ్చినట్టయితే మనకు నెల్లూరులోని Dhanalakshmi puram అనేటువంటి ఏరియాలో మనకు ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఇంకపోతే మనం ఫ్లాట్ అయితే మనం పూర్తిగా చూస్తానికి అయితే ట్రై చేద్దాం. ఇది వచ్చేసి మనకు చూడండి ఒకసారి మొత్తం కూడాను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట ఇది. ఇదంతా కూడా హాల్ అండి. ఇది మనకి కింద వచ్చేసి మనకు ఇదంతా కూడాను ఒక హాల్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. టీవీ పాయింట్ కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ఓకేనా? ఇకపోతే గ్రిల్స్ విషయానికి వచ్చేటే మనకు స్టీల్ గ్రిల్స్ అంటే మనకి యూజ్ చేస్తున్నారండి. ఓకేనా? ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ కావచ్చు, ఈ విధంగా లైటింగ్ కావచ్చు, సీలింగ్ కావచ్చు, అన్నీ కూడా మనకు ఫినిష్ అయితే చేస్తున్నారన్నమాట వీళ్ళు. ఓకేనా? ఇంకపోతే వాష్రూమ్ కూడా మనకు కొంచెం డిఫరెంట్గా ఇవ్వడం జరిగిందండి. డ్రెస్సింగ్ వచ్చేసి ముందర ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు వాష్ ఏరియా కూడా మనకైతే ఇచ్చినారన్నమాట. ఓకేనా? ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. G plus one G plus one house అన్నమాట ఇది. మొత్తం కూడాను ఇరవై రెండు అంకణాల స్థలంలో ఇల్లు అయితే మీకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇరవై రెండు అంకణాల స్థలంలో మొత్తం కూడాను నలభై అంకణాల కన్స్ట్రక్షన్తో మీకు ఇల్లు అయితే మీకు ఉండడం జరుగుతుందన్నమాట. ఓకేనా? మొత్తం కూడాను నలభై అంకణాల కన్స్ట్రక్షన్తో ఇరవై అంకణాల స్థలంలో మీకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు పార్టీషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అంటే కిచెన్ మనకు కనిపించకుండా డైరెక్ట్గా ఇక్కడ పార్టీషన్ లాగా కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట ఇది. ఓకేనా? ప్రతి బెడ్రూమ్లో కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా కూడాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది.
ఓకేనా? ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ కావచ్చు, వీబీఆర్ స్కూల్ కావచ్చు, వీబీఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా రత్నం స్కూల్ కావచ్చు, రెయిన్బో స్కూల్ కావచ్చు. ఈ విధంగా నారాయణ హాస్పిటల్కి అతి దగ్గరలోనే మనకు ఈ యొక్క ఇల్లు అనేది మనకు ఉండడం జరిగిందండి. నారాయణ హాస్పిటల్ అదేవిధంగా అపోలో హాస్పిటల్కి దగ్గరగా మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. Dhanalakshmi puram ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ వచ్చి వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఈ లొకాలిటీ కావచ్చు, ఏరియా కావచ్చు, మీకు ఇక్కడ అన్ని విధాలా ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునేదానికి ట్రై చేయండి. ఈ ఏరియాలో ల్యాండ్ వాల్యూ విషయానికి వచ్చినట్టయితే మనకు రెండు లక్షల ముప్పై వేలు అనేది మనకు ఒక అంకణం యొక్క రేట్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ల్యాండ్ వాల్యూ విషయానికి వచ్చినట్టయితే మనకు రెండు లక్షల ముప్పై వేలు అనేది ఒక అంకణం యొక్క కాస్ట్ అనేది మనకు ఉండడం జరిగింది. మొత్తం ఈ బిల్డింగ్ యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే మనకు కోటి ఇరవై ఏడు లక్షలు అనేది మనకు చెప్తున్నారు అనమాట. ఓకేనా? ఒక కోటి ఇరవై ఏడు లక్షలు అయితే మనకు చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేదానికైతే ప్రొసీడ్ అవ్వండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది వచ్చేసి కిచెన్ అంటే మొత్తం కూడాను కిచెన్ ఏరియా అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది అనేది ఈ విధంగా మనకు సింపుల్గా పూజ గది అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? మనకు కావాలంటే మనకి ఎలా కావాలో అలా మనం దీన్ని అయితే మార్చుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ వచ్చేసి అదేవిధంగా మనకు బయట కూడా ఒక వాష్ ఏరియానే మనకు ఇవ్వడం జరిగిందండి. అది కూడా మీకు చూపిస్తాను నేను ఒకసారి. ఓకేనా? అది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మోటార్ పాయింట్ అనేది మనకు అక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకు అడిషనల్గా ఒక వాష్రూమ్ కూడా మనకు బయట అనేది ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ఓకేనా? ఫస్ట్ ఫ్లోర్ కూడా ఒకసారి మనం చూసేద్దాం ఎలా ఉంది అంతా కూడాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒకసారి మనం క్లియర్గా అయితే చూసానికి అయితే ట్రై చేద్దాం. ఫస్ట్ ఫ్లోర్ అనేది మనకి ఇంకా స్పేషియస్గా ఉంటుందండి. ఎందుకంటే మనకు కింద అనేది మన కార్ పార్కింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా ఉంటుంది. కింద పైన మనకు కార్ పార్కింగ్ ఉండదు కాబట్టి మనకు చాలా స్పేషియస్గా ఉంటుందన్నమాట. ఇక్కడ స్టెప్స్కి అంతా కూడా మనకు గ్రానైట్ అనేది మనకు ఫినిషింగ్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇంకా వచ్చేసి మనకు రైల్స్ విషయానికి వచ్చినట్టు మొత్తం మొత్తం కూడాను స్టీల్స్ అనేటివి మనకు యూజ్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా? మొత్తం కూడాను జిందాల్ స్టీల్ అనేది మనకు యూజ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఒకసారి చూడండి అంతా కూడాను, ఫ్రంట్ ఎలివేషన్ కావచ్చు మొత్తం కూడా ఒకసారి చూడండి. ఓకేనా? ఇల్లు అయితే చాలా చక్కగా ఉందండి. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. కట్టుబడి కావచ్చు మొత్తం కూడాను చాలా చక్కగా ఉందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఒక మంచి పీస్ఫుల్ ఏరియా అని మనం చెప్పుకోవచ్చు. ఏరియా వచ్చేసి ఇక్కడ వాటర్ కూడా గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా దాంతోపాటు మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా మనకు ఉండడం జరిగింది అనమాట. మున్సిపల్ వాటర్ ఉన్నాయి, అదేవిధంగా మనకు గ్రౌండ్ వాటర్ కనెక్షన్ కూడా మనకైతే ఉండడం జరిగింది. ఓకేనా? వాటర్ పరంగా అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పుకోవచ్చు. సేమ్ టైం మనకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏరియాలో చాలా ప్రాబ్లం లేదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి మంచి స్కూల్స్ అనేవి మనకి ఈ ఏరియాలో ఉండడం జరిగిందన్నమాట. ఓకేనా? కాకపోతే ఇల్లంతా కూడా మనం ఒకసారి ఇది కూడా మనం ఒకసారి చూసేదాన్ని ట్రై చేద్దాం. ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. సేమ్ మన కింద అయితే ఎలా ఉందో అలాగే మనకు ఉంటుందన్నమాట. చిన్న చిన్న చేంజెస్ ఉంటాయన్నమాట. ఇవి ఈ వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ కావచ్చు, ఇవన్నీ కూడాను కొంచెం చేంజెస్ ఉంటాయన్నమాట. ఓకేనా?
మొత్తం కూడా మన ఫ్లోరింగ్ విషయానికి వచ్చిండేది మనకు మొత్తం కూడాను టైల్స్ అనేటివి యూజ్ చేస్తున్నారండి. ఓకేనా? అదేవిధంగా మనకు ఎలాంటి చెదల ప్రాబ్లం లేకుండా ఈ యొక్క విండోస్ కూడా మనకు మొత్తం కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా? ఎలాంటి చెదల ప్రాబ్లం లేకుండా ఫ్యూచర్లో కూడా మనకు ఈ యొక్క పర్మనెంట్ సొల్యూషన్ కింద మనకు గ్రానైట్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి వీళ్ళు. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే మీకు చెప్తానండి. నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తానికి ట్రై చేస్తాను. ఇన్ కేసు మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్ అనేది మీరు ఇంటిమేషన్ ఇచ్చినట్టయితే మీకు తీసుకెళ్ళి చూపించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే, మీ దగ్గర ఏదైనా ఓపెన్ ప్లాట్ కావచ్చు, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ ఏదైనా సరే సేల్ చేయాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు సపోర్ట్ చేస్తానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనా? టీవీ యూనిట్ మనకి ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇల్లంతా కూడాను కన్స్ట్రక్షన్ అయితే చాలా చాలా చక్కగా ఉంటుందండి. మీరు ఎలివేషన్ చూస్తేనే మీకు అర్థమై ఉండొచ్చు, చాలా చక్కగా అయితే ఉంది ఇల్లంతా కూడాను. ఒక మంచి ఏరియాలో మనకు ఉండడం జరిగింది. ఓకేనా? ఎవరైనా తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేసి మీరు తీసుకునేదానికి ట్రై చేయండి. అన్ని విధాలా చెక్ చేసుకుని మాత్రమే తీసుకునేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి అనేది ట్రై చేయండి. అదేవిధంగా మనం ఒక ఫైనాన్షియల్ రిలేటెడ్గా ఇంకొక ఛానల్ కూడా మనం స్టార్ట్ చేయడం జరిగిందండి. అది వచ్చేసి మౌలా ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి ఛానల్ నేమ్తో మన యొక్క ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో వచ్చేసి మనం ఈ గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ఈ విధంగా గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి గురించి మనం ఆ వీడియోలో ఆ ఛానల్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. ఆ ఛానల్ సంబంధించిన లింక్ కూడా మీకు నేను ఈ యొక్క ఈ యొక్క వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అలాంటి వాళ్ళందరూ కూడాను ఆ ఛానల్ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే మాత్రం అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే, లేదా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా వీడియోస్ అయితే వాళ్ళకి షేర్ చేసేదానికి ట్రై చేయండి. ఓకేనా? మొత్తం చూస్తున్నా కదా మీరు ఎలా ఉందో ఒకసారి ఇంటి చుట్టూ వాతావరణం కావచ్చు, ఇల్లు కావచ్చు, మొత్తం కూడాను చాలా చక్కగా ఉందండి. ఓకేనా? ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఇల్లు అయితే మనకు చాలా చక్కగా ఉండడం జరిగింది. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you. జై హింద్.